నా మునగ చెట్టు అంతా మొత్తం ఈ గొంగళీలు తినేసినాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా. అంటే నేను కూడా ముందు ఇమ్మీడియట్గా రెమెడియల్ యాక్షన్ చేయలేదు, చూద్దామని. మొత్తం తినేసినాయి కంప్లీట్గా.
ఇది మా మునగ చెట్టు అండి. ఇంచుమించు దీని ఏజ్ ఇప్పుడు ఐదు సంవత్సరాలు. నేను డ్రమ్లో పెంచుతున్నాను దీన్ని. సో దీన్ని ఎలా పెంచాలి, మనం ఏ విధంగా ఇంట్లో పెంచుకుంటే బాగుంటుంది, దీని ఉపయోగాలు ఏంటి అన్నది మునగ చెట్టు గురించి నేను ఒక వీడియో చేశాను ఆల్రెడీ. మీరు ఎవరైనా చూడకపోతే ఇక్కడ కార్నర్లో లింక్ చూడండి. సో చూస్తే మీకు చాలా ఐడియా వస్తుంది. మునగ చెట్టుని మీరు ఈజీగా ఇంట్లో మన టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెంచుకోవచ్చు. సో మునగ చెట్టుకు వచ్చే ప్రాబ్లమ్స్లో ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే గొంగళి పురుగులు. ఈ గొంగళి పురుగుల గురించే చాలామంది ఊళ్ళలో కూడా నేను చూశాను, మా గొంగళి పురుగులు వస్తున్నాయని చెప్పేసి చెట్లు చెట్లే కొట్టేశారు. పెద్ద పెద్ద చెట్లు కూడా ఇప్పటికే కొడుతున్నారు. అవసరం లేదు, పెంచుకున్న చెట్టుని అంత అలాగే కొట్టేయాల్సిన అవసరం లేదు. గొంగళి పురుగు గురించి గొంగళి పురుగుల్ని మనం చాలా ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చండి మన ఇంట్లోనే, చాలా సులువుగా. అంటే మన ఇంట్లో హోమ్ రెమెడీస్ అనమాట. దీనికి ఎక్కువ స్పెషల్ కెమికల్ మందులు కూడా అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో అది చూద్దామండి. నమస్తే, నా పేరు గాంధీ ప్రసాద్ అండి. Welcome to my channel Gandhi's garden to kitchen. So నా ఛానల్ మీరు ఇప్పటివరకు చూడకపోయి ఉంటే ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. సో ఈరోజు వీడియోలో మనం దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది అన్నీ చూసేద్దాం. ఇప్పుడు మనం చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి ఒక సొల్యూషన్ చూద్దాం.
సో దీనికి ప్రిపేర్ చేయడానికి మనకి మంచి నీమ్ ఆయిల్ తీసుకోవాలి. నీమ్ ఆయిల్ ఒక ఫైవ్ ఎంఎల్ తీసుకుందాం, ఒక లీటర్ నీళ్ళు. దీంట్లో నేను ముందు కొంచెం వాటర్ పోసాను. సో ఫస్ట్ కొంచెం వాటర్ పోసుకొని మనం ఇందులో పోసుకుందాము. సో ఒక ఫైవ్ ఎంఎల్ నేను తీసుకుంటున్నాను. సో ఈ కప్లో ఒక ఫైవ్ ఎంఎల్ తీసుకుంటున్నానండి అప్రాక్సిమేట్గా. సో నెక్స్ట్ వెనిగర్ వేస్తున్నాను ఫైవ్ ఎంఎల్. నెక్స్ట్ దీంట్లో విమ్ లిక్విడ్ వేస్తున్నానండి ఒక ఫైవ్ ఎంఎల్. ఇది కూడా ఒక స్పూన్ తీసుకుని చిన్న టీ స్పూన్తో ఒక మెజర్మెంట్ కూడా చేసుకోవచ్చు. సో ఇందులో ఆల్రెడీ ముందు వాటర్ పోసాను కదండి, కొంచెం పోసాను వాటర్ నేను, ఎక్కువ లేవు. చూసారు కదా, ఇదిగో లెవెల్ చూడండి, ఇక్కడ వరకే ఉన్నాయి లెవెల్. కొంచెం వాటర్తోనే బాగా షేక్ చేయాలి ఫస్ట్. సో మిల్కీ ఎమల్షన్ రావాలి మనకి. సో ఇప్పుడు బాగా మిక్స్ అయిపోతుంది అనమాట ఇట్లా. సో ఎమల్షన్ అంతా మిల్కీ ఎమల్షన్ లాగా వచ్చేసింది ఇప్పుడు ఇందులో. దీంట్లో ఇప్పుడు నీళ్ళు పోసేస్తాను.
ఈ మునగ చెట్టు మీద గొంగళి పురుగు వంకాయ చెట్లు కూడా ఎక్కిందండి. కాకపోతే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనకి వేరే ఏ చెట్టు మీదకి వచ్చినా కూడా మునగ చెట్టు మీద వచ్చిన గొంగళి పురుగులు ఆకుల్ని తినవండి, ఓన్లీ ఒక్క మునగాకునే తింటాయి. ఇది నేను అబ్జర్వ్ చేశాను. వంగ చెట్టు మీద ఉన్న ఎక్కడున్నా కూడా అవి ఊరికనే కన్వర్ట్ అవ్వడానికి టైం తీసుకుంటే తప్ప ఊరికనే అలా గ్రోత్ అవడానికే దీని మీద కూడా నేను స్ప్రే చేస్తున్నాను ఇప్పుడు. చూడండి, అదిగో చూసారా, స్ప్రే చేయగానే ఎట్లా అయిపోయింది అది. చాలా బాగా పనిచేస్తుంది ఈ లిక్విడ్ మనకి. ఈ నీమ్ ఆయిల్ వెనిగర్ కలిపిన లిక్విడ్ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి మనకి. కాసేపటికే మనకి దానికి రిజల్ట్ కనపడుతుందండి. ఇప్పుడు మునగ చెట్టు మీద చూద్దాం. చూసారు, ఈ మునగ చెట్టు మీద మనం స్ప్రే చేసిన లిక్విడ్ కూడా ఎంత బాగా పనిచేస్తుందో. సో ఇవన్నీ కూడా ఆల్రెడీ చాలా ఎఫెక్ట్ అయిపోయినాయి. చూసారు, అన్నీ కూడా పడిపోతున్నాయి ఆల్రెడీ.
మనం చేసిన ఈ స్ప్రే ప్రభావం వల్ల మొత్తం గొంగళీలన్నీ కూడా మొత్తం మాడినట్టు అయిపోయినాయండి కంప్లీట్గా. సో ఒకడు కూడా ఇంకా బతికలేదన్నమాట. సో ఒక నైట్లోనే మనకి అంత బాగా క్లీన్ అయిపోయినాయి. సో ఇక్కడ కూడా పడిపోయినాయి చూడండి, కింద పడిపోయినాయి కూడా ఇంకా అసలు చలనం లేదనమాట, మొత్తం కంప్లీట్గా డెడ్ అయిపోయినాయి అవి. దాని తర్వాత తగ్గిందండి మొత్తం అంతా కంప్లీట్ వ్యానిష్ అయిపోయినాయి ఇప్పుడు. కాకపోతే చెట్టు మొత్తం కొత్త ఆకు ఇప్పుడు వచ్చడానికి రెడీగా ఉందండి, చిగుళ్ళు వస్తున్నాయి ఇప్పుడు. నేను అనుకోవటం ఇంకొక నాలుగైదు రోజుల్లో ఫుల్ మొత్తం కొత్త చెట్టు వచ్చేస్తుందండి కంప్లీట్గా. చూశారు కదా, మనం ఈ మునగ చెట్టుకు వచ్చే గొంగళి పురుగుల్ని ఎంత ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఫార్ములా కదా, చాలా బాగా పనిచేసింది, ఎఫెక్టివ్గా కూడా పనిచేసింది. చూశారు మీరు ఇప్పుడు రిజల్ట్ కూడా చూశారు ఎంత ఎఫెక్టివ్గా పనిచేసింది అన్నది. ఒక్క రోజులోనే మనకు మొత్తం గొంగళీలన్నీ కూడా క్లీన్ అయిపోయినాయండి. సో అందుకని మనం గొంగళీల గురించి ఎక్కువగా వరి అయిపోకర్లేదు, చాలా ఈజీగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సింపుల్ హోమ్ రెమెడీతో చేసుకోవచ్చు, ఇట్లా ఆర్గానిక్ పద్ధతిలో కెమికల్స్ ఏ వాడకుండా కూడా. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ స్క్రీన్ మీద మీకు ఇప్పుడు నాలుగు వీడియోస్ కనపడుతున్నాయి కదండి, నాలుగు వీడియోస్ మీకు చూడండి. మీకు కూడా అందులో ఉన్న కంటెంట్ మీకు చాలా ఉపయోగపడే కంటెంట్ ఉంది, మనకు మిద్దె తోటకు సంబంధించింది. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you అండి.